హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. మీ కోరికలు మంచివైతే తప్పకుండా నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో అయితే మా బాబుది పుట్టినరోజు అనమాట, జనవరి 2. ఇంకా ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఇంకా వాడికైతే స్కూల్కి అయితే తెల్లవారి పంపించేసాను అనమాట, రెడీ చేసి. ఇంకా మేము ఉదయం అయితే అంటే పుట్టినరోజు నాడు ఏం చేయాలనేదంటే చాగంటి గారు చెప్తారు కదండి, ఆ విధంగా అయితే చేస్తామన్నమాట ప్రాసెస్. ఇది వరకు వీడియోలో కూడా మా పిల్లలకి అందరికీ కూడా అలాగే చేస్తున్నాము. మంచి అనేది ఎప్పుడు తెలుసుకుంటామో అప్పటి నుంచి స్టార్ట్ చేసేదన్నమాట. అంటే మనకు తెలియనప్పుడు ఓకే, తెలిసినాక మనం ఖచ్చితంగా అలానే పాటించాలనేది మా వారు అంటారనమాట. అందుకోసమైతే మేము అలాగ చేస్తామండి. అదేనండి, మంచి నూనె తెల్లవారితో ఉదయం నిద్రలేవంగానే పిల్లలతో అందరితో పెద్దవాళ్ళు, వాడికన్నా పెద్దవాళ్ళు అందరూ ఎవరుంటారో వాళ్ళంతా తలకు నూనె పట్టించి వెన్నుపూసకు రాయాలన్నమాట. తర్వాత అయితే ఇంట్లో ఆవు పాలతో బెల్లం ముక్క నూగులు వేసి ఒక స్పూన్ అయితే వాడు తినాలన్నమాట. ఎవరు బర్త్డే పుట్టినరోజు ఉంటారో వాళ్ళు. ఇంకైతే ఇంకా దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్ళాలని చెప్తారు కదా, అలాగైతే వినాయకుడి గుడికి అయితే వెళ్ళొచ్చాడండి మా వాడు తెల్లవారితో. ఇది సాయంత్రం వీడియోనండి, కాకపోతే ఉదయం ఏం జరిగిందనేది చెప్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకు ఇంకా అక్కడ స్కూల్కి అయితే క్యారీ చేసి పంపించేశాను. ఇంకా స్కూల్లో అయితే పిల్లలకి అందరికీ చాక్లెట్లు ఇవ్వాలన్నాడు, ఎత్తుకొని పోయి ఇచ్చేసి టీచర్స్ అందరికీ కూడా ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నాడనమాట. ఇంకా నేనైతే వచ్చేసానండి ఇంటికి. మధ్యాహ్నం నుంచి ఇంకైతే వాళ్ళు ఏం తింటారో ఏమో అనుకుంటూ, సరే వాడు నచ్చిందైతే వాడు అడుగుతూ ఉంటాడనమాట. మా వాడు సర్కిల్ స్ట్రైట్గా ఉండే పాయసం చెయ్యి అంటూ ఉంటాడు. అది ఏంటంటే ఇదేనండి, సేమియా పాయసము సబ్బియ్యం కలిపి చేసేదనమాట. ఇంకా చక్కెర వేస్తే మా వారు తినరని బెల్లం అయితే చేశాను. ఒక గ్లాస్ అయితే ఉద్దిపప్పు నానబెట్టి వడ అయితే వేసాను అనమాట. చిన్న చిన్నవి వాళ్ళ కోసం సాయంత్రం స్కూల్ నుంచి రాగానే తింటారు కదా అనేసి అని. ఇంకా సాయంత్రం అయితే వచ్చారనమాట. మా వాడు అలసిపోయి వచ్చిండాడు చూడండి బ్యాగ్ మోసుకొని. ఇంకా అలాగైతే పిల్లలంతా ఇంకా ఫ్రెష్ అంటే కాళ్ళు చేతులు కడుక్కొని అయితే ఇంకా నేను చేస్తూ ఉంటేనే వెంటనే ఒకటి ఒకటి ఎత్తుకొని తిన్నారనమాట. ఇంకా మా వాడు నాకేమి కేక్ కట్ చేయవా, కేక్ కట్ చేయని మా వారికి ఇష్టం ఉండదండి అవన్నీ కూడా. సరే వాడి తృప్తి కోసం అయితే నేను బ్రౌన్ కేక్ ఒకటైతే తీసుకొని వచ్చి పెట్టాను షాప్లో నుంచి, ఫ్రిడ్జ్లో పెట్టానమాట. సరే వాడు అడిగితే కోద్దాము ఏమంటాడేమో అనేసి అని అనుకున్నాను, కానీ మా వాడు ఒప్పుకోలేదనమాట. అడుగుతూనే ఉన్నాడు, కోయవా నాకు కట్ అంటే చిన్నపిల్లల మనస్తత్వం ఎట్టంటే వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ ఏదైనా ఇచ్చి ఒక కేక్ కట్ చేసేసామనుకోండి, అది హ్యాపీ బర్త్డే అనమాట, వాళ్ళకి చాలా సంతోషం అయిపోతారనమాట. కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళకైతే అవంతా ఏంది చాదస్తాం అవన్నీ కూడాను అని అరుస్తూ ఉంటారు. మా వారైతే ఖచ్చితంగా అలానే అరుస్తారండి. సరే ఇంకా మా వారంటే అన్నారు కానీ ఇంకా పిల్లల మనసు ఇంకా మనం అర్థం చేసుకోవాలి కదా అనేసి నేనైతే చిన్న కేక్ అయితే తీసుకొచ్చాను.
సరే అంతలోనే కింద నుంచి రాగానే మా వాడు ఏమన్నా అంటే, మమ్మీ పిన్ని కూడా కేక్ తీసుకొని వచ్చింది, కేక్ కట్ చేస్తుందంట నాకు అని చెప్పన్నాడు. సరే అయితే అలాగే చేయనాన్న అని చెప్పాను. ఉదయం అయితే వాళ్ళ అవ్వ తాత దగ్గరికి వెళ్ళి అక్షంతలు తీసుకొని వెళ్ళారు. ఇంకా ఆశీర్వదించిన తర్వాత అడిగారంట, ఏం కావాలి నీకు అని అంటే నాకు కేక్ కావాలని అన్నాడంట. సరే అని చెప్పి సాయంత్రం అయితే సిద్ధు వెళ్ళి కేక్ తీసుకొచ్చాడు వాళ్ళ తమ్ముడి కోసము. హర్ష, సిద్ధు వాళ్ళ పిన్ని తీసుకొచ్చి ఇచ్చారు. చూడండి అదేనండి కేక్. ఇంకా అయితే కట్ చేస్తున్నారు. అలా నేను వాడి కోసం అయితే ఇంకా వడా పాయసం చేస్తే అది పక్కన పెట్టేసి నాకు ఇప్పుడు వద్దు నేను మళ్ళీ తింటానని చెప్పేసి, సరే ఇంకైతే కేక్ మీదనే వాడి ధ్యాస అంతా ఉంది. సరే ఇంకా అంతా కట్ చేసి రెడీ అయితే చేస్తున్నారనమాట. ఇంకా చిన్న స్టూల్ వేసుకొని, ఇంకా మాకు క్యాండిల్ లేదనమాట ప్రస్తుతానికి ఇంట్లో, అందుకని అయితే దేవుడి దగ్గర ఉన్న దీపం పక్కన తీసుకొని వచ్చి వెలిగించాము. అంటే కేకు కట్ చేసేటప్పుడు అంతా బయట చూస్తూనే ఉంటాం కదా, క్యాండిల్స్ ఆర్పేయడము ఇలాంటివి, అలా అంతా నచ్చదనమాట మా వారికి. అందుకోసం అయితే నేను దీపం పెట్టి దీపం వెలిగించి తర్వాత అయితే కేక్ కట్టి చేసేది పెట్రా నాన్న బాగా అలాగని సిద్ధుకి చెప్పాను. ఇంకా మా చిన్నమ్మాయి నవీన్ అయితే బాగా రెడీ చేస్తుందన్నమాట అట్లా. సరే ఇంకా ముగ్గురు కలిసి మా పెద్దమ్మాయి కూడా రెడీ చేసిందనమాట, బెడ్షీట్ వేసి అంత నీట్గా. సరే ఏదో సింపుల్గా వాడి తృప్తి కోసం అలా అనమాట. మా వారు వచ్చే లోపల, మా వారు బయట నుంచి ఇంకా రాలేదు, వస్తే ఇంకా అరుస్తారనమాట తప్పకుండా, ఏంది ఇవన్నీ పిచ్చి పనులు అని అంటూ ఉంటారు. సరే మనం అనుకుంటామా, వాళ్ళ పిల్లల మనసు హ్యాపీగా ఉండాలి కదా, వాళ్ళు ఏదో ఆ చిన్న చిన్న ఆనందాలే కదా వాళ్ళకు కూడా అనేసి అని నేనైతే అంటూ ఉంటాను, చెప్తానన్నమాట మా వారికి. సరే ఇంకైతే ఇంకా రెడీ చేస్తున్నారండి అమారిగా పిల్లలు అయితే. కేక్ మామూలుగా నేను చిన్నది తీసుకొచ్చాను, బ్రౌన్ చాక్లెట్ కేక్ అనమాట. అది కట్ చేసేద్దాం నాన్న అంటే, వద్దులే పిన్ని తెచ్చింది కట్ చేసేద్దాము అని చెప్పి వాడి పేరు రాసి పెట్టిండారు దాని మీద, మా జ్ఞానేశ్వర్ నాయుడు అని. అందుకోసం దాని మీద వాడికి ఇంట్రెస్ట్ పుట్టిందనమాట. సరే అయినా ఇంకా వాడికి బర్త్డే అని అన్న తమ్ముళ్ళు ఇద్దరూ తీసుకొని వచ్చి, అన్నలేలేండి, సిద్ధు హర్ష తీసుకొచ్చి ఇదో చూడండి కట్ చేస్తున్నారనమాట. ఇంకా ఈ అల్లరంతా పెట్టామనుకోండి వీడియోలో మీరు వినలేరు కాబట్టి ఏదో వాడి చిన్న ఆనందం, మీ అందరి ఆశీస్సులు వాడికి రావాలని కోరుకుంటూ గాడ్ బ్లెస్ you నాన్న, పుట్టినరోజు శుభాకాంక్షలు జ్ఞానేశ్వర్. ఈ విధంగా అయితే అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి. నేను ఆశీర్వదించాను, మేము ఉదయమే ఆశీర్వదించేస్తాము. మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో చూడండి.
ఇక ఈ విధంగా అయితే పిల్లలంతా హ్యాపీగా ఆనందంగా కేక్ అయితే కట్ చేశారండి. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో మా పిల్లలు అందరూ కూడా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతలోనే మా వారు కూడా వచ్చేసారు. ఏంటి ఇది ఇదంతాను అని అన్నారు. ఏం లేదులేండి, నీకేం తెలీదు, ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా అని చెప్పి ఈ పని అయితే చేస్తున్నామని చెప్పామన్నమాట. అట్లా ఉంటుంది మాతోటి. ఇంకా ఇంకా వాళ్ళ ఆనందం మనం చూడాలి కదండి. ఈ విధంగా మా బాబు పుట్టినరోజు కేక్ కటింగ్ ఇలా జరిగిందండి. మీ బ్లెస్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.